Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 1వ తేదీ, నమస్తేనా, డిసెంబర్ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిల్లారి కోడల వివరాలకు వెళితే ఇంకా ఆయనకేమబ్బా కరువా, ఎట్లా ఆరాం నిలబడినావన్నా ఇవాళ సరుకేమన్నా?
జాతర బాగా అమాస పోయింది కదా ఇప్పుడు. రేపు బేస్తారా పోతాం.
బేసరా పోతా, జాతర తరకలు దిగుతామంటారు అని చెప్పున్నా.
జాతర తలకాలు కాదు, ఇప్పుడు తలకాయలు వస్తాయి.
అదే అదే అది మెయిన్ పాయింట్, రైట్ నా?
ఆదివారం తలకాయలు వస్తుంది.
ఆదివారం తరకాలు ఏం చెప్పు కంపల్సరీ వస్తాయి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయా కాడివే రెండు కూడా? ఏం చెప్పినారు కాడి రేటు? 90,000 ఫ్రెండ్స్, మరి 90,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా నాయన సేద్యానికి? ఏ పనికన్నా? ఎక్కడి నుంచి వచ్చారు? మన కమ్మల్దిన వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు. 95 81 09 60 లాస్ట్ 68. ఈ విధంగా ఉన్నాయి. అలా వెనక బాల్ రెండు పక్కలు వస్తాయంటారు. కానీ కంపాడు వాసస్సులు వారం తాత, కంపాడు వాసస్సులు బుడన తాత ఇవి. ఇవి రేటు 1.40, 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. ఇవైతే 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. అంతే అంటారు. మన రైతు సోదరు ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు అంటారు. కానీ
లేదు, నీకు అంత బిర్యానీ వస్తాను.
వీడియో కింద లింక్లో కూడా వారి నెంబర్ ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా రెండు కూడా ముర్రలతో కనిపిస్తున్నటువంటి ఇవేం చెప్పినారు కాడే? 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. రెండు కూడా ఆరులో ఉన్నాయి. ఏ పని కన్నా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఐజా, మన తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా కదా. 93 98 09 లాస్ట్ 59.
98 09 5 6 7.
లాస్ట్ 67. అది నిదానంగా కరెక్ట్ చెప్పబ్బా. రెండు కూడా ముర్రలతో ఉన్నటువంటి ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే దీని అనుకుంటా బేరము జరుగుతుంది హోరాహోరీగా. ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు?
వాడు బయట కొట్టుకొచ్చుకున్నాడా?
దీని రేట్ ఏం చెప్తారు కదా?
అలాగే చెప్తే పైన డెబ్బై.
60,000కు అడుగుతున్నారంటే ఇక్కడే దీన్ని. ఆయన 70 పైన చెప్తున్నాడట. కంపౌండ్ వాసెస్ అది, కానీ ఇది వాళ్ళ వెంకట్రామ్ వాళ్ళ తాత వాళ్ళది. ప్రస్తుతానికి ఈయన 60,000కు అడుగుతున్నామని చెప్తున్నారు. అంటే ఈయన రెండు రెండే ఉన్నాయా?
రెండు బళ్ళు.
ఏం చెప్పిన రేట్ అయితే?
ఇవా 72 చెప్పాను.
72,000 ప్లస్. మరి 72,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ వచ్చేసి. నేనా దూడల విషయానికి వస్తే
జాతరే ఈ వారం.
ఏమట్లా ఏం పోలేదా? పోవాలా నెక్స్ట్ వారం ఏమన్నా?
నెక్స్ట్ వారం పోతాను పన్నెండు ఈ వారం.
ఖచ్చితంగా పోవాలంట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కంపాడు, పాపడు కంపాడు.
మన కంపడు వాసస్సులు మీసాల చిన్నోడు అని మనకు తెలిసిన విషయమే.
మిస్సెస్.
నెంబర్ చెప్పండి.
99 48 74 36 98.
99 48 74 36 లాస్ట్ 90. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి కాడి కానివ్వండి, అలానే ఈ మూడు దూడలు కానివ్వండి, ఏం నచ్చినా నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడు.
ఇవి 65 చెప్పాను.
65,000, 65,000 గాను. అదొకటి సింగిల్ దూడ
ఇది 35 చెప్పాను.
35,000, 35,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఇవేం చెప్పినా కాడి?
1.30 చెప్పు.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు నాయన కాడే?
అన్నేసి.
రెండు కూడా అన్ని కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
బన్నూరు.
బన్నూరు వాసెస్, ఆస్పరి దగ్గర కదా, మండలం కర్నూలు జిల్లా. పని కన్నా మీ పేరు, నెంబర్ చెప్పండి.
కుమార్.
7981
4400
4400 లాస్ట్ 18.
18.
ప్లస్ మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఈ వారం. మరి పళ్ళ వరుస కానివ్వండి, పళ్ళ సైజులో కిలార్ అయితే మనకేం పెద్దగా కనిపించట్లేదు. వాళ్ళ కంపడు వాసులు చెప్పారు కదా వ్యాపారస్తులు, నెక్స్ట్ వారం పోతాం, ఈ వారం పోలేదని. మరి ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.